Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to australialovarnika. ఇంకా Shivrathri కోసం ఎంతమంది ఫాస్టింగ్ ఉంటున్నారు? మీకు ఎవరికైనా ఫాస్టింగ్ ఉందా? ఉంటే కామెంట్ చేయండి. సో Shivrathri స్పెషల్గా అయితే నేను ఒక డిజర్ట్ రెసిపీ అయితే చేస్తున్నాను. సో ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. దానికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మిల్క్. నేనైతే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. దానికోసము ఒక హాఫ్ లీటర్ వరకు అయితే తీసుకుంటున్నాను మిల్క్. ఇది వచ్చేసి కస్టర్డ్ పౌడరు. కస్టర్డ్ పౌడర్ వచ్చేసి ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. దానికి ఒక పావు గ్లాసు మిల్క్ పచ్చిపాలే పోస్తున్నాను. ఇందులో వేడి వేడి వేస్తే ఉండలట్టేస్తుంది. సో అందుకోసమని ఒక పచ్చి పాలే పోస్తున్నాను, ఒక పావు గ్లాసు. షుగరు ఒక 3/4 కప్ ఉంటుంది షుగర్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇలాచి. ఇవన్నీ తీసుకొను. దీనిలో నుంచి ఒక 4 to 5 అయితే తీసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఫ్రూట్స్. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకోండి. నా దగ్గర యాపిల్, గ్రేప్స్, బనానా ఇవే ఉన్నాయి. సో ఇవేతోనే చేస్తున్నాను. వేరే ఏ ఫ్రూట్స్ ఉన్నా కూడా మీరు యాడ్ చేసేసుకోండి. ఈ ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను ఇప్పుడైతే. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం నెక్స్ట్. ఇంకా నేను స్టవ్ కూడా ఆన్ చేసేసి పెట్టేస్తున్నాను. పాలు అయితే వెయిట్ చేస్తున్నాను ప్రజెంట్గా అయితే. పాలు మంచిగా మరగాలి ఫస్ట్. మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాము. సో ఫస్ట్ అయితే పాలను అయితే మరిగించుకుందాము. మీలో ఎంతమందికి fruit salad అంటే ఇష్టము? సమ్మర్ వచ్చింది అంటే సమ్మర్లో ఐస్ క్రీమ్ బైక్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా ఎక్కువగా స్ట్రీట్లోకి. అవి వచ్చినప్పుడు వాటిలలో కూడా అంత మా చిన్నప్పుడు అయితే వచ్చేది ఐస్ క్రీమ్లతో పాటు fruit salad కూడా. సో అప్పుడైతే ఎవ్రీడే అయితే కొనుక్కునే వాళ్ళము. వాళ్ళు ఇచ్చే ప్లాస్టిక్ గ్లాస్లో కాకుండా మేము డైరెక్ట్ ఇంటి నుంచి స్టీల్ గ్లాసులు తీసుకెళ్ళి అలా ఊపించుకొని రావడము అలాంటివి అయితే చేస్తుండే. ఆ మెమొరీస్ కొంచెం ఎక్స్పీరియన్స్ బాగుంటుంది కదా అప్పటి చిన్నప్పటి మెమొరీస్. సో ఇప్పుడు అవన్నీ ఉండవు, ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయి. అలాంటివి ఇంకా వస్తున్నాయా రాదా తెలియట్లేదు నాకైతే ఇండియాలో అయితే. ఇప్పుడు వస్తే ఒకవేళ కామెంట్ చేయండి అలాంటివి ఏమైనా వస్తే. ఇంకా పాలు మరిగేలోపు ఇందాక కస్టర్డ్లో కూడా మిల్క్ వేసుకొని పెట్టుకున్నాం కదా, సో వీటిని కూడా మిక్స్ చేసుకొని పెట్టుకుందాము. మంచిగా అయితే మొత్తం గడ్డ కట్టుకోపోయింది. సో ఇలా అయిపోయింది కదా. ఇంకా దీన్ని మొత్తం మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో పాలు మరిగేలోపు ఇది ప్రిపేర్ చేసుకుంటే అందులో వేసుకునేటప్పుడు ఈజీగా అవుతుంది, లంప్స్ ఏమీ లేకుండా. మళ్ళీ వేసుకునే ముందు మళ్ళీ ఒకసారి కూడా కలుపుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మళ్ళీ లంప్స్ లాగా ఫామ్ అయిపోతుంది కింది కుండలాగా. ఇలా అయితే మిక్స్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా లంప్స్ ఏమీ లేవు, అన్నీ బాగా మిక్స్ అయిపోయింది. ఇంకా ఇదైతే కన్సిస్టెన్సీ అయితే లేదు మీరు పాలు కాచల్సినవి ఉంటే వాటితో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్ మిల్క్ బాటిల్లో నుంచి చేసేసి పోసాను. ఇవి మిల్క్ కూడా ఆల్రెడీ వెయిట్ చేసే ఉంటాయి, జస్ట్ అలా కూడా పోసేసుకొని తాగేసేయచ్చు ఇక్కడ. కానీ నేను ఎవ్రీడే కొంచెమైనా వెయిట్ చేస్తాను మిల్క్ని తాగే ముందైతే. ఇలా మిక్స్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ఇలాచీలను కూడా దంచేసుకొని పెట్టుకుందాము కొంచెము. నేను ఎన్ని తీసుకున్నాను అదే ఇందాక, ఇందులో నుంచి నేను ఒక 4 to 5 తీసుకుంటాను, ఎక్కువగా తీసుకోను. మీకు ఎలాంటి టైప్ ఆఫ్ స్వీట్స్ అంటే ఎక్కువ ఇష్టం కామెంట్ చేయండి. నేను ఎక్కువగా స్వీట్స్ ఏమి తినను. ఇంకా ఫ్రూట్ సలాడ్ ఇది కొంచెం అంటే మైల్డ్ స్వీట్ ఉంటుంది కదా, ఇందులో ఎక్కువ స్వీట్ ఉండదు అని చెప్పేసి అయితే ఇదైతే తింటాను. ఎప్పుడైనా ఒకసారి స్వీట్స్ ఎక్కువగా ఇంట్లో కూడా నేను ఎక్కువగా చేయను. ఏదైనా అకేషన్, స్పెషల్ అకేషన్ ఉన్నప్పుడే చేస్తాను. వీటిని అయితే దంచేసుకుందాం. ఇప్పుడైతే ఇవైతే చేశాను, ఒక 4 to 5 తీసాను. సో ఎలాంటి షుగర్ ఏమీ లేకుండానే నేనైతే మొత్తం పౌడర్ లాగా అయితే చేసినాను. షుగర్ ఏమీ వేయలేదు, డైరెక్ట్గా ఓన్లీ ఇలాచీని వేసేసి పౌడర్ లాగా చేసేసినాను. లేదు మీరు ఇట్లా ఫ్లోర్ పైన వేసేసుకొని కూడా షుగర్ వేసేసుకొని అలా కూడా చేసేసుకోవచ్చు. బట్ నేను ఇంకా ఇందులోనే దంచేసాను మొత్తము పౌడర్ లాగా. మిల్క్ కూడా వేడైపోయినాయి. మళ్ళీ ఒకసారి కస్టర్డ్ని మిక్స్ చేసేసుకుందాము. అంత కస్టర్డ్ ఉంటే కిందకి వెళ్ళిపోతుంది కదా, సో మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇందులో అయితే మిక్స్ చేసేసుకోవాలి. పాలల్లో వేసేసుకుని వేసుకుంటూ పాలల్లో మిక్స్ చేసేసుకోవాలి, ఉండలు కట్టకుండా ఉంటుంది అప్పుడే. ఇంకా కొంచెం కొంచెంగా వేస్తూ తిప్పుతూనే ఉండాలి కంటిన్యూస్గా, లేదంటే ఫామ్ అయితే ఉండలు ఫామ్ అవుతూ ఉంటాయి ఇందులో. సో తిప్పుతూనే ఉండాలి దీన్ని. జస్ట్ ఒక 2 to 3 minutes cook అవుతే సరిపోతుంది కస్టర్డ్. ఇలా తిప్పుతుంటేనే ఉండలు ఫామ్ అవ్వకుండా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి తిప్పుతూనే ఉండాలి. కన్సిస్టెన్సీ కూడా చూడండి, మంచి థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది కదా ఆల్రెడీ. ఇది వేయగానే ఇంకా షుగర్ని కూడా ఇప్పుడే వెంటనే వేయకుండా కొంచెం కుక్ అయిపోయిన తర్వాత వేస్తే ఫ్లేవర్ కూడా మంచిగా పడుతుంది, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. లేదు మనం కొంచెం అటు ఇటు ఆపేసినా కూడా మళ్ళీ ఉండలు ఫామ్ అవుతూ ఉంటుంది. సో ఆపకుండా కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండాలి. ఇందులో షుగర్ని కూడా యాడ్ చేసేసుకుందాము. నేను దీనికి 3/4 కప్పు తీసుకున్నాను అన్న కదా, మీ టేస్ట్ తగినట్టుగా మీరు తీసుకోండి. షుగర్ టేస్ట్ అనేది స్వీట్ మీకు ఎలా షుగర్ ఎక్కువ తిందాము అనుకునే వాళ్ళు ఎక్కువగా తీసుకోండి. వేసుకున్నా కూడా మంచి ఉండలేకుండా మళ్ళీ మిక్స్ చేస్తూనే ఉన్నాను. మొత్తం 3/4 కూడా యూజ్ చేయట్లేదు, ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కొంచెం తక్కువగా వేసాను, ఒక 2 స్పూన్స్ అలా తక్కువగా వేసాను. ఇలాచీ పౌడర్ ఇది మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 15 మినిట్స్ రూమ్ టెంపరేచర్లోనే పెట్టేసేయాలి. ఆఫ్టర్ 15 మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక 1 అవర్ లేదంటే 1.5 అవర్ అలా పెట్టేసుకుని నెక్స్ట్ ఫ్రూట్ని యాడ్ చేసుకోవాలి. వెంటనే ఇప్పుడు వేడి మీద వేస్తే ఫ్రూట్స్ కూడా బ్లాక్ అయిపోతాయి. సో ఇంకా వెంటనే యాడ్ చేయకుండా ఇంకా నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తాను. షుగర్ మీద మెల్ట్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ.
ఈ టిప్స్ ఫాలో అవుతూ మీరు కూడా చేసేయండి. మీకు ఎలా వస్తున్నాయి చూడండి. మీరు కూడా ఉండలేమి లేకుండా మంచి క్రీమీ కన్సిస్టెన్సీలో ఈ స్మెల్ వస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కస్టర్డ్ది. నేను ఏం ఫ్రూట్స్ లేకపోయినా నేను డైరెక్ట్ అయినా ఓన్లీ బనానా యాడ్ చేసుకుని అయినా తినేస్తాను. ఇలా బాగా అనిపిస్తుంది నాకు ఇలా. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేస్తున్నాను ఇప్పుడైతే. ఆఫ్ చేసి ఒక 15 మినిట్స్ ఇలాగే స్టవ్ మీద వదిలేసి 1 hour 1.5 hour ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను నేను. ఆఫ్టర్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత చూపిస్తాను మళ్ళీ నెక్స్ట్ అయితే నేను. సో ఫ్రూట్స్ని అయితే వాష్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఇంకా అదైతే తీయలేదు కస్టర్డ్ని అయితే తర్వాత తీస్తాను. ఫస్ట్ అయితే ఫ్రూట్స్ అయితే కట్ చేస్తున్నాను. ఇంకెందుకంటే ఇది కట్ చేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవచ్చు కదా. సో అందుకోసం అని ఫస్ట్ అయితే ఫ్రూట్ని అయితే కట్ చేసేసి తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా యాపిల్ కూడా స్కిన్ కూడా ఏం రిమూవ్ చేయట్లేదు, డైరెక్ట్ అలాగే వేసేస్తున్నాను నేను ఇక్కడ. ఇది వితౌట్ వ్యాక్స్ ఉన్నాయి, సో అందుకోసం అని చెప్పేసి నేనేమి తీయట్లేదు. నేను హాఫ్ లీటర్ మిల్క్కి 2 యాపిల్స్ అయితే తీసుకున్నాను. కొన్ని గ్రేప్స్ తీసుకున్నాను, ఎక్కువగా తీసుకోవట్లేదు గ్రేప్స్, కొన్ని తీసుకున్నాను. మీరు ఇంకా వేరే అదర్ ఫ్రూట్స్, ఆరెంజెస్ లేదంటే స్ట్రాబెర్రీలు లేదంటే ఇంకా పొమోగ్రానేట్ సీడ్స్ ఇవన్నీ కూడా కావాలంటే వేసుకోవచ్చు. బట్ నా దగ్గర పొమోగ్రానేట్ అవన్నీ లేవు. స్ట్రాబెర్రీ ఉన్నాయి కానీ వేయట్లేదు, కొంచెం పుల్ల పుల్లగా ఉంటాయి కదా అందుకోసం అని వేయట్లేదు. యాపిల్ని కూడా మనకు వీలైనంత మీడియం సైజులో కట్ చేసుకుంటే బెటరు. సో నేను ఆల్రెడీ కొంచెం కట్ చేశాను ముందు. మా బాబు అయితే ఫ్రూట్స్ తిన్నాడు, కానీ ఇంకా అందులో కస్టర్డ్ మాత్రం వట్టి తినేస్తాడు. సో కొన్ని గ్రేప్స్ అన్నాను కదా, కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇవి కూడా స్వీట్గానే ఉన్నాయి కానీ ఎక్కువగా వేయట్లేదు. ఇవి అందులో వేస్తే ఎక్కువ రోజులు ఉండదు కదా మళ్ళీ అనేది. సో అందుకోసం అని చెప్పేసి కొన్నే వేస్తున్నాను గ్రేప్స్ అయితే. ఇంకా అప్పటికప్పుడు కూడా వేసుకోవచ్చు కట్ చేసి అని చెప్పేసి అయితే కొన్ని అలా వేస్తున్నాను ఇప్పుడైతే. సో వీటిని కూడా అంతే మీడియం సైజులో కట్ చేస్తాను. నాకు అన్నిటికంటే ఎక్కువగా బనానా ఉంటేనే ఇష్టము. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం బనానాని ఎక్కువగా యాడ్ చేస్తున్నాను ఇందులో అయితే. మీకు ఏ ఫ్రూట్ ఎక్కువగా తింటారో కామెంట్ చేయండి. నేను ఫ్రూట్స్ కూడా ఎక్కువ తినను. ఇప్పుడు ఇలానే ఇంకా వీటిలో వేస్తేనే ఇందులో బనానా అయితే తింటాను, మామూలుగా కూడా బనానా తినను. ఏదైనా జ్యూస్ లాగా స్మూతీస్ లాగా చేసుకుంటే తినేస్తాను. ఫ్రూట్స్ని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాము, ఎందుకంటే వేసినప్పుడు అన్నీ వేసినాక మిక్స్ చేసుకోవచ్చు. అంటే ముందే మిక్స్ చేసేసి వేద్దాము అని ఇట్లయితే మిక్స్ చేస్తున్నాను ఇంకా. సో కస్టర్డ్ కూడా చాలా మంచిగా కూల్గా అయిపోయింది. ఇంకా దీన్ని మిక్స్ చేసేస్తున్నాను. చూడండి మొత్తం జెల్లీ కన్సిస్టెన్సీ లాగా వచ్చేసింది కదా చూడడానికి. సో ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తాను అంటే, మంచిగా లిక్విడ్ లాగా తినాలి అనుకునే వాళ్ళకి ఇలా చేసుకోండి, బాగుంటుంది. సో ఇందులోనే ఫ్రూట్స్ వేసుకొని తింటాము అన్నా కూడా అలా కూడా తినేసేయచ్చు. బట్ నేను దీన్ని అయితే లిక్విడ్ ఫామ్లోకి అయితే తీసుకొస్తాను ఇప్పుడు. ఇంకా నేనైతే ఇప్పుడు దీన్ని బ్లెండర్లో వేసేసి బ్లెండ్ చేస్తాను. థిక్ కన్సిస్టెన్సీ, జెల్లీ కన్సిస్టెన్సీ ఉంది కాబట్టి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ కోసం అని చెప్పేసి అయితే నేనైతే మిక్సీ అయితే పడుతున్నాను ఇప్పుడు బ్లెండర్లో వేసేసి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేస్తున్నాను, బ్లెండ్ పెట్టేస్తున్నాను మ్యాక్స్. సో ఇంకా ఇది అయితే అయిపోయింది బ్లెండ్ చేయడము.
కన్సిస్టెన్సీ చూసారు కదా, జ్యూస్ కన్సిస్టెన్సీ లాగా ఎంత బాగా వచ్చిందో. సో జెల్లీకి అండ్ జ్యూస్కి డిఫరెంట్గా అయితే ఉంటుంది, బాగుంటుంది ఇలా ఉంటే. బౌల్లో పోసేసి ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తాను. ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేద్దాం ఇందులో. ఇందాక కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ఫ్రూట్స్ ఇందులో యాడ్ చేసేసుకొని అంత తొందరగా ఫాస్ట్గా అయితే రెడ్గా అయిపోతాయి. యాపిల్ అయితే చేసి 5 మినిట్స్ కూడా అవ్వలేదు కట్ చేసి, అయినా అప్పుడే ఇంకెంత రెడ్గా అయిపోతున్నాయో. ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇలా ఉంటే టేస్ట్ బాగుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇలా లిక్విడ్ కన్సిస్టెన్సీ కోసం అని చెప్పేసి నేను మిక్సీ అయితే పట్టేసినాను, బ్లెండ్ చేసేసినాను. సో ఇదైతే రెడీ అయిపోయింది. ఇంకా గార్నిష్ కోసం కొన్ని క్యాషూస్. ఎవరైనా ఫాస్టింగ్ ఉన్నప్పుడు ఏదైనా తినాలి అనుకుంటే ఫ్రూట్స్తో పాటు ఇలా తింటే వట్టి ఫ్రూట్స్ తినబుద్ధి కాదు కాబట్టి ఇలా ట్రై చేయండి. యమ్మీ యమ్మీ ఫ్రూట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది కామెంట్ చేయండి. ఇంకా మేమైతే టేస్ట్ అయితే చేస్తున్నాం ఇప్పుడు. చేసుకొని చల్లగా అయిపోయింది కదా ఎలాగో.
It's sweet.
ఇది స్వీటే ఉంటుంది.
<laughs>
టేస్ట్ అయితే బాగుంది. చల్ల చల్లగా సమ్మర్లో మంచిగా చేసుకొని తినేసేయండి. ఫాస్టింగ్ కూడా బాగుంటుంది.
మీకు ఏదైనా ఫాస్టింగ్ ఉన్నా లేదు అంటే ఏదైనా సమ్మర్లో అయినా చేసుకొని తినాలి అనిపిస్తే ఈ రెసిపీని ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు బాగా అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేశాక ఇంకా బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి పెట్టేసేయండి, ఎందుకంటే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ కూడా రావాలి కదా. సో ఇంకా దాని మీద కూడా ప్రెస్ చేసి పెట్టేసేయండి. Thanks for watching my videos. Bye.